చిత్తూరు శాసనసభ్యులుగా సంవత్సర కాలం సుపరిపాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసిన ఐదవ division Telugu Desam party incharge G Srinivasulu, Chittoor నియోజకవర్గం చరిత్రలోనే ఇటువంటి ఎమ్మెల్యేను మేము ఎన్నడూ చూడలేదని, సొంత నిధులతో పేదవారికి తోపుడు బండ్లు, టీ షాప్ నిర్వహించడానికి స్టాండ్లు, పానీపూరి బండ్లు కూడా అందించడం జరిగింది. పేదవారికి బ్యాటరీ స్కూటీలు కూడా ఇవ్వడం జరిగింది. చిత్తూరు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేయాలని తపనతో, కృషితో నిరంతరం శ్రమిస్తున్నారు. గురజాల జగన్మోహన్ గారికి ప్రత్యేకించి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా నాలుగు సంవత్సరాల్లో చిత్తూరు నియోజకవర్గం అభివృద్ధి దిశగా సాధించేందుకు తన వంతు కృషి చేస్తున్నారని కొనియాడారు. చిత్తూరు ప్రజలు సమస్యలు ఏవైనా ఉంటే అధికారులకు వెంటనే చెప్పి వాటి పరిష్కారం చేస్తున్నారు చిత్తూరు శాసనసభ్యులు జగన్మోహన్ అని కొనియాడారు జి శ్రీనివాసులు. అనంతరం చిత్తూరు నియోజకవర్గం నందు ఒక సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గురించి, ఐదవ డివిజన్ నందు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, కూటమి పరిపాలన గురించి జి శ్రీనివాసులు ప్రసంగించారు.
ఈ దీనికి వచ్చి ప్రజలంతా నష్టపోతారనేసి మనకు టీడీపీ పార్టీలో కలుసుకొని సేవ చేసేదానికి బెంగళూరు నుంచి ఇక్కడికి చిత్తూరుకు వచ్చారు. వచ్చి పార్టీలో కలుసుకొని పార్టీ ఉండే వాళ్ళ నాయకులతో కూడా కలుసుకొని అందరితో కలుసుకొని బాగా కష్టపడారు మన టీడీపీ పార్టీని గెలిపించాలని. మళ్ళీ ఎలక్షన్ ముందే కష్టపడి ఆయన సొంత డబ్బులతో ఇంటికి పప్పు, నూనె, బెల్లము, పిండి, బియ్యం అంతా కలిపి బ్యాగు ఫుల్గా ఒక డిజైన్కి ఐదు వందలు, ఒక డిజైన్కి వెయ్యి వెయ్యి బ్యాగులు ఇచ్చినారు. హోల్సేల్ రేటు కూడా కాస్ట్లీ కూడా ఒక ఆరు వందలు ఆరు వందల యాభై ఉంటుంది ఖర్చు రేటు. ఆయన వచ్చి బాగా ఆయన సొంత డబ్బులతో పెట్టి బాగా కష్టపడినాడు. మిగతా వాళ్ళు కూడా కలిసి ఐదు ఆరు నాయకులు కలిసి కష్టపడినారు. మళ్ళీ దాని తర్వాత ఆయనకి సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చిన తర్వాతనే బాగా అందరూ కవర్ చేసుకొని ఊరు ఊరు తిరిగి అన్ని డివిజన్లో తిరిగి అందరినీ అన్నదమ్ములాగా చూసుకొని బాగా కష్టపడి ఎలక్షన్ ఆయనకు సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చినాక ఆయన బాగా కష్టపడి అన్నీ తిరిగి రెస్ట్ లేకుండా నైట్ తెల్లారి ఏడు నుంచి నైట్ పదకొండు పది పదకొండు వరకు బాగా విలేజ్ అంతా తిరిగి కష్టపడి గెలుచుకున్నాడు. గెలుచుకున్న తర్వాత ఏదేది అధ్వానంగా ఉందో ఆయన దృష్టిలో తీసుకొని ఆయనకు తెలియ రాజకీయం గురించి తెలియకపోయినా అందరినీ అడిగి తెలుసుకొని ఆయన టాలెంట్తో కష్టపడి అన్ని ఆడాడ అభివృద్ధి చేస్తూ ఉన్నాడు మంచిగా. ఇప్పుడు వార్డులో కూడా అన్ని వార్డులో బోర్లు వేసినారు. బోర్లు వేసి నీళ్ళు వచ్చింది. ఏడాది నీళ్ళు రాకపోయినా మళ్ళీ రెండో బోర్ వేసి నీళ్ళు అందరికి సప్లై చేస్తున్నారు. రోడ్లు కొన్ని కొన్ని ఒకటి రెండు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సంవత్సరంలో రోడ్లు, కాలువలు డివిజన్లో వేస్తున్నారు. మళ్ళీ ఆడాడ ఏడాడ ఇబ్బందిగా ఉందో ఆ రోడ్లు వెంటనే ఈ పీవీ గాన్ రోడ్డు అది ఫినిష్ చేశారు. బాగా కష్టపడుతున్నారు. దీనికి ముందు ఇంతవరకు నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ మరి ఎమ్మెల్యే ఎక్కడ నేను చూడలేదు. మా చిత్తూరులో అంత కష్టపడిన వాళ్ళు ఎవరు చూడలేదు. ఈయన టాలెంట్ లేకపోయినా, రాజకీయం టాలెంట్ లేకపోయినా ఆయన సొంత టాలెంట్తో మంచి పనులే చేస్తున్నాడు. దానికి కొంతమంది అడ్డుపడుతున్నారు. భయపడకుండా ధైర్యంగా దూసుకొని వెళ్తున్నారు మన జీజం జగన్మోహన్ నాయుడు గారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏడాది పూర్తి అయిన అయిన వెంటనే ఆయనకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆయన కోసం మేము కూడా వార్డులో పది పదిహేను మంది కార్యకర్తలు డోర్ టు డోర్ నైట్ పగలు కష్టపడి ప్రజలకు నచ్చ చెప్పి కొన్ని కొంత దొరికినా ఎక్కువ మెజార్టీ తెప్పించినాం. మళ్ళా ఆయన ముందే కొన్ని కొంతమందికి తోపుడు బండ్లు ఇచ్చారు, పానీపూరి బండ్లు ఇచ్చినారు ఆయన సొంత డబ్బుతో. మళ్ళీ ఫుడ్ ఇచ్చినారు. ఈ బీద వాళ్ళకి బతికేదానికి టిఫిన్ పెట్టుకునేదానికి టిఫిన్ బండ్లు, టీ టీ కొట్టు ఇది అన్నీ ఇచ్చి బాగా ఈ సంవత్సరానికి బాగా మంచిగా అభివృద్ధి అవుతున్నారు. ఈయన ఒక మూడోసారి ఎమ్మెల్యేగా ఉంటే చిత్తూరు ఎంతో బాగుపడుతుంది, బాగా హైలైట్గా వస్తుంది ఆయన మాత్రమే ఉంటే. ఇప్పుడు గెలిచిన తర్వాత గెలిచిన తర్వాత మా ఐదవ డివిజన్లో నేను ఐదవ వార్డు ఇన్ఛార్జిను. గెలిచిన తర్వాత చెంగల్రాయమఠంలో ఒక కాలువ కట్టినారు, కామేశ్వరంలో ఒక కాలువ కట్టినారు. ఐదు వైసీపీ బిల్లు ఐదు సంవత్సరాల్లో ఒక కాలువ లేదు, ఒక చెత్త జాతిగా చూసేది లేదు. ఈయన వచ్చి వచ్చినాక వర్కర్స్ తక్కువ ఉన్న పనులు కొంచెం స్పీడ్గా బాగా మంచిగా జరుగుతుంది. ఆయన దృష్టిలోకి వచ్చినాక బాగా చేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఐదో డివిజన్లో రెండు కాలువ వేసినారు. దీని దీనికి ముందు ఐదేళ్ళు వైసీపీలో ఒక కాలువ లేదు, ఒక రోడ్డు లేదు, ఏం లేదు. ఈయన వచ్చినాక అందరినీ నచ్చ చెప్పి అన్ని వార్డులో ఒక్కొక్కటి ఇప్పుడు చేస్తూ వస్తున్నాడు. మున్సిపాలిటీలో ఏం బడ్జెట్ లేని వల్ల కొంచెం ఈ సంవత్సరంలోనే డబుల్ పనిగా చేస్తూ ఉన్నారు. అమౌంట్ లేకపోయినా ఆయన సొంత పెట్టుబడి పెట్టి కూడా చేస్తూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేసిన దాంట్లో ఫస్ట్ మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛను ఓకే చేసినారు. మళ్ళీ తర్వాత మూడు సిలిండర్ ఉచితం అని చెప్పారు. ఆ మూడు సిలిండర్ ఉచితం అది అందుబాటులోకి ఇచ్చారు. మళ్ళీ మూడవది మూడవది అన్నా క్యాంటీన్ భోజనం అందరూ అల్లాడుతూ ఉంటే తీసేసి ముందు తీ వైసీపీ వాళ్ళలో అన్నా క్యాంటీన్ తీసేస్తే దాన్ని అన్నీ ఓపెన్ చేసి అందరికి అన్నం పెట్టిస్తున్నారు. నాలుగు తల్లి వందనం, ఎంతమంది ఆడవాళ్ళకు పిల్లకాయలు ఉండారో, ఈ ఫ్యామిలీలో ఎంతమంది పిల్లకాయలు ఉండారో అంతమందికి తల్లి వందనాలు అమలు చేశారు. ఈ నెల ఈ రైతులకి సుఖీభవ అది ఈ లాస్ట్ ఆఖరి లోపల వాళ్ళ ఖాతాలోకి ఏం పడాలనో మా మోడీ గారు చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి వాళ్ళు పడాల్సింది ఈ నెల ఆఖరి లోపల వేసేస్తారు. వచ్చే నెల ఆగస్టు పదహైదు లోపల ఉచిత బస్సు లేడీస్కి ఫ్రీ పదహైదు లోపల విడుదల చేస్తున్నారు చేస్తారు. కన్ఫారంగా ఆరు పూర్తి అయిపోతుంది. అమరావతి రాజధానిని కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తారు. జనాలు ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు గారు, జై జీజేఎం జగన్మోహన్ నాయుడు గారు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.